కూకుంది. చిన్నక్క, ఓ చిన్నక్క,
ఆ వచ్చినావా నాయనా? నీకోసమే చూస్తాండా, నీ జాడ కనిపెట్టడానికే పోయినాడు మా ఆయన. ఉండు నీ సంగతి చెప్తా.
నా కోసమా? ఎందుకు?
ఆ నీకోసమే నిన్ను ఇలా ఇడిచిపెట్టదేలే. పా పోలీస్ స్టేషన్కి పోదాంపా, నీ మీద కంప్లైంట్ ఇస్తా. ఏమనుకుంటున్నావా?
నా మీద కంప్లైంటా? నానేటి చేసినాను చిన్నక్క?
అబ్బబ్బబ్బా, చేసిందంతా చేసి ఏం చేసినా అని నంగలా అడుగుతాండవే. ఆ ఎంతమందిని మోసం చేసినావు అయ్యా? నిన్నైతే ఇవాళ ఇడిచిపెట్టేదేలే.
ఓల మోలమ్మో, నాకు ఏ పాపం తెలదు, నేను ఎవరి కొంపలో ముంచలేదు.
యో, ఈ మనిషి వచ్చినాడు, నువ్వు బిర్నరా, ఇంకో నలుగురు పెద్ద మనుషులను తీసుకుని రా.
వామ్మో, ఇదెక్కడ పిదలాటగరా దేవుడా. ఓ చిన్నక్క, నేను ఎవరనుకుంటున్నావు?
నువ్వెవరో నాకు తెలియదు అనుకుంటాండవా? నువ్వు మామూలోడు కాదు, పెద్ద మాయలోడు నువ్వు.
అది కాదు చిన్నక్క, ఇటు చూడో పాలి, నాను జోగినాయుణ్ణి.
అంటే నువ్వు గ్యాస్ సిలిండర్ ఇచ్చే అయిపోవు కాదా?
నేను గ్యాస్ డెలివరీ బాయ్ని కాదు తల్లి.
కాదా? సడన్ గా చూచే నువ్వే అనుకున్నా. ఆ ఆడు గనక నా చేతికి దొరకాలే.
ఎందుకు, ఏమి చేశాడు అతను?
సీఎం గారు ఉండలే, ఫ్రీగా మూడేసి సిలిండర్లు ఇస్తా అంటే మాకు ఇయ్యకుండా ఒక్కొక్కటి అమ్మేసుకుంటున్నాడు. ఇంత మోసమా?
మీకు సీఎం గారు మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారా? ఒప్పుడు ఎవరు చెప్పారు?
ఎవరో చెప్పడం ఏందిన్నా, సీఎం గారే చెప్పినారు. కావాలంటే ఓ పారి చూడున్నా.
ఇప్పుడు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం, ఇస్తున్నామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
చూశాను.
సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామన్నారు. ఈ లెక్కను చూస్తే పోయిన సంవత్సరం మూడు సిలిండర్లు, ఈ సంవత్సరం ఇప్పటి వరకు ఒక సిలిండర్, మొత్తం కలిపితే నాలుగు సిలిండర్లు ఫ్రీగా రావాలే కదా. కానీ ఒక్కడు కూడా రాలే. అంటే ఆయప్ప అమ్ముకున్నట్లే కదా. ఎలా ఇడిచిపెట్టేదేలే.
బాబు గారు ఇప్పుడు వరకు ఇచ్చింది ఒకటో రెండో సిలిండర్లు, అది కూడా అందరికీ అందలేదంట.
మరి మూడు సిలిండర్లు ఇచ్చినామని చెప్తానారే.
బాబు గారు ఇప్పటి వరకు ఎన్ని సిలిండర్లు ఇచ్చారో ఎవ్వరికీ లెక్క తెలియదు.
అదంతా మాకు తెలుదున్నా, మాకు రావాల్సిన నాలుగు సిలిండర్లు మాకు ఇయ్యాల్సిందే.
అది నిజం అనుకుంటే ఎలా చిన్నక్క?
ఓయమ్మో, ఆయన ఇచ్చామంటున్నాడు, ఇక్కడ చూస్తే ఒక్కడు గుడక రాలే.
మరి బాబు గారు అంటే ఏతనుకుంటున్నావు?
అయ్యో రామా, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అంటే నిజమే అనుకున్నా, అంతా ఉత్త గ్యాసే అన్నమాట. ఏందిక్కా ఈ గవర్నమెంట్?